బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము పదమూడు వందల ఇరవై తొమ్మిది లైవ్ ఎపిసోడ్లో అనంతభాయ్ ద్వారా ఆత్మవృత్తి ఎలా పెంచుకోవాలి, దేహ వృత్తిని ఎలాగా సమాప్తం చేసుకోవాలి, ఆత్మను జాగృతం చేసుకోవటం అనేది శ్రేష్ఠ ఆత్మలకు మరి సాధ్యమే. అందుకని నేను శ్రేష్ఠ ఆత్మలందరిపైన ఒక ఆశ పెట్టుకుంటున్నాను. ఈ యొక్క వీడియో ద్వారా మా యొక్క ఛానల్లో మీకు చక్కటి టాపిక్, మాకు యోగం కుదరటం లేదు, ఆత్మస్వరూపంలో ఉండలేకపోతూ ఉన్నాము అనే అనుకునే వారికి ఈ యొక్క వీడియో చక్కటి మార్గదర్శనం అవుతూ ఉంటుంది. మీరు మాటి మాటికి దీనిని వింటే మీకు వచ్చేటువంటి డౌట్స్ క్లియర్ అయిపోతాయి. ఆత్మ జ్ఞానము ప్రారంభంలో ఉన్నట్లయితే ఉన్నతమైన స్థితికి వెళ్ళుటకు ఇది ఎంతో ఉపయోగపడుతూ ఉంటుంది. ఆత్మజ్ఞానం వైపు మీరు ముందుకు వెళుతూ ఉండాలి. దీనికి చాలా సహయోగం లభిస్తూ ఉంటుంది. మీరు ఈ వీడియోని పూర్తిగా అర్థం చేసుకోవటానికి ఆత్మజ్ఞానం పైన రీసెర్చ్ చేసి మేము చెప్తూ ఉన్నాము. ఈ సబ్జెక్టు చాలా అందరికీ లాభదాయకంగా ఉంటుంది అని ఆశిస్తూ ఉన్నాము. ఇకపోతే మనము ఈరోజు ఈ టాపిక్ ద్వారా అనంతభాయ్ ఏం చెప్తారో విందాము. మేము ఆత్మస్వరూపంలో ఉండటానికి మాటి మాటికి ప్రయత్నం చేస్తున్నాం, ఉండలేకపోతున్నాం అనే క్వశ్చన్ అందరిది. ఇది కొత్తగా జా జాయిన్ అయిన వాళ్ళకి, ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణం చేసేవారికి ఇది ఫస్ట్ వచ్చేటువంటి క్వశ్చన్. ఆత్మ స్వరూపం యొక్క ప్రాక్టీసు ఎలా అవుతుంది అని. కాబట్టి మీరు ఒక అడుగు వేశారు అంటే మా ఛానల్లో ఈ వీడియోని చూడటము అంటేనే ఒక అడుగు ఆధ్యాత్మిక మార్గంలో మీరు ముందుకు వచ్చినట్లే.
అందుకని సమయాన్ని వేస్ట్ చేయకుండా ఇక టాపిక్లోకి వెళదాము. మనకు ఒక్కొక్క సెకండు కూడా చాలా ఇంపార్టెన్స్, మహత్యమైనది. దేహ వృత్తి ఎలా ఖతం చేసుకోవాలి అనేది ఫస్ట్ మీకు అర్థం అయితే ఆత్మస్వరూపంలో ఉండటం అర్థమవుతుంది. నేను ఉన్నాను అయితే నేనెవరు? ఏదైతే నాది అని అనుకుంటూ ఉన్నానో నాది ఏది? నేను ఈ విధంగా ఉన్నాను అని అంటూ ఉంటారు. నా శరీరంతో నేను దేహం నుండి కనెక్ట్ అయి ఉన్నాను. ఎలా కథం చేసుకోవాలి? ఎలా వృత్తిని పెంచాలి? ఎక్కడ మరి ఈ కర్మల ఖాతాలన్నీ వదిలేసుకుంటే ఎక్కడ జన్మ తీసుకుంటాము? ఈ విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఆత్మ యొక్క దేహ వృత్తి సమాప్తం చేసుకుంటేనే, దేహ వృత్తిని ఆత్మ సమాప్తం చేసుకుంటేనే ఆధ్యాత్మికంలో పరమాత్మ దగ్గరికి చేరుకోగలుగుతారు. దీన్ని మించిన ఉపాయం ఇంకొకటి లేదు. అందుకనే ఈరోజు ఇది ఇంపార్టెంట్ టాపిక్ అని చెప్తున్నాం. ఎందుకంటే మానవులకు దేహ వృత్తులు అనేక రకాలైన ఆలోచనలు, వృత్తి అంటే ఇక్కడ ఆలోచనలు, దేహం గురించి, దేహదారుల గురించి, దైహిక ప్రపంచం గురించి అనంత అనంత ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఇది ఎలా సమాప్తమవుతాయి? ఇక్కడ ప్రారంభం నుండే మరలా ఆత్మజ్ఞానము ఎలా స్టార్ట్ అవుతుంది, ఇది అర్థం చేసుకోవాలి. దీనికి సొల్యూషను అంటే ఆత్మస్వరూపంలో ఉండటానికి మహాపురుషులు, వేద వేదాల పారంగతులు సాధన చేశారు. వేద ఉపనిషత్తుల్లోనూ గీతా పురాణంలోనూ కూడా దీని గురించి చెప్పడం జరిగింది. అందుకనే దేహ వృత్తి ఏంటో అనేది చాలా లోతైన సబ్జెక్ట్ ఇది. దేహ వృత్తి అనగా నేను శరీరమును అని భావించటం, ఆ ధారణలోనే ఉండటం, దానితో ఉత్పన్నమైనటువంటి ఆసక్తి, దాని గురించి తెలుసుకోవటము, విషయ వస్తువు, దాని ఎడల మన యొక్క ఆసక్తి పెరిగిపోతూ ఉంది. ఆసక్తి అంటే లగావ్, తగులుపాటు ఏమై ఉంటుంది? ఈ తగులుపాటు పెరగటంతో ఆసక్తి ఇంకా ఎక్కువ అవుతూ ఉంటుంది. ప్రతి వస్తువు గురించి మాటి మాటికి ఆలోచనలు నడుస్తూనే ఉంటూ ఉంటాయి.
మనకు కూడా అనేక రకాల వస్తువులు కనపడుతూనే ఉంటాయి. అవన్నీ కూడా నాది, నీది, ఫలాని అనేది మనం చూసుకుంటూ ఉంటాం. చూడండి, నా కారు, నా బిల్డింగ్, నా మెహలు, ఇవన్నీ కూడా అనుకోవటంతో అటాచ్మెంట్లే పెరుగుతూ ఉంటాయి కదా. ఈ ఆలోచనలు ఆసక్తిని కలిగిస్తూ ఉంటాయి. ఆసక్తి మరియు తగుల్పాటు పుట్టడంతో దుఃఖం పెరుగుతూ ఉంటుంది. దీనితో ఏ విధంగా ఎలాగా ఇదే భావంలో ఉన్న కారణం వల్ల ఏదైనా కొత్త కారు కనపడినా, కొత్త బిల్డింగ్ చూసినా దాని వైపే మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. దేహ వృత్తులు అన్నమాట ఇవన్నీ. ఎవరు కూడా డ్రైవింగ్ చేయటానికి ఇవ్వరుగా, కొనుక్కోవాలి, మన కారు మనమే డ్రైవ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మనము వదిలిపెట్టి శాంతంగా కూర్చోవాలి అంటే మన తగులుపాట్లను వదిలేసుకోవాలి. చూడండి, కొత్త కారు కొనుక్కున్నాము. కొత్త దాంట్లో అయితే ఎవరిని చేయి కూడా వేయనివ్వరు, ఎవరిని కూర్చొనివ్వరు, ఎవరు స్టీరింగ్ ఎవరిని కూడా స్టీరింగ్ పట్టుకొనివ్వరు. అదే ఐదారు సంవత్సరాలు పాతగా అయిపోయింది అనుకోండి, ఎవరు కూర్చున్నా పర్వాలేదు అనిపిస్తుంది, అది దాని మీద మోహం పోతుంది, అటాచ్మెంట్ పర్వాలా, లెక్క చేయం ఇంకా, పర్వాలేదులే నేర్చుకుంటాడులే అని. అంటే అంటే దేహ వృత్తి అనేది శరీరం, నేను శరీరంను అనే ధారణతోటే ఉత్పన్నమై ఆసక్తిని కలిగిస్తూ ఉంటుంది. ఇదే దేహ భావము. దేహ భావము మనల్ని పూర్తిగా విషయ వికారాల్లోకి తీసుకొని వెళుతూ ఉంటుంది. మనకు బేసిక్ నాలెడ్జ్లోనే చెప్పారు, పంచ వికారాలకు మూలమే దేహాభిమానం. దేహంగా అనుకుంటేనే మోహ మమకారాలు వస్తాయి, ఆశ పెరుగుతుంది, కామనలు పెరుగుతాయి, అటాచ్మెంట్లు పెరుగుతూ ఉంటాయి, లోభం పెరుగుతుంది, ఇవన్నీ ఉన్న అహంకారము పెరుగుతుంది. ఇదొక్క దేహాభిమానం వల్లే ఇవన్నీ కూడా వచ్చేస్తూ ఉంటూ ఉంటాయి. మనము ఆత్మని గుర్తించటంతో ఇవన్నీ కూడా దూరమైపోతాయి. మోహము, అహంకారము, కామన, క్రోధము మరియు భయము మనల్ని బంధించింది ఇంతకాలం. ఎగ్జాక్ట్లీగా కరెక్ట్గా చెప్పాలి అంటే దేహ భ్రాంతియే మనల్ని ఆత్మను గుర్తించటానికి దూరం చేస్తుంది. మోహ, అహంకారం, కామన, క్రోధము, భయం లోపల బంధించేస్తూ ఉంటుంది. ఇదే మన అంతరంగిక యుద్ధం.
ఇది నా బండి, నా బంగ్లా, నేను బా స్త్రీని, పురుషును అన్ని భావనలో ఉంటూ ఉంటాయి. దేహ భావనను పెంచటము జరుగుతుంది. మోహ, అహంకారము, కామన, క్రోధము, భయము ఇవి పెరుగుతూనే ఉంటాయి. దేహ భావనను, దేహము ఎలా ఉంటుందో స్ట్రాంగ్గా దేహ వృత్తి ఎలా ఉంటుందో చూసుకోవాలి. లేకపోతే మనం ఒప్పుకోము కదా. దీని రిలేటెడ్ ఆలోచన ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. ఇప్పుడు చూడండి, నేను కామిని, క్రోధిని అంటంతో పూర్తిగా మనసు మరలా తర్కాన్ని తీసుకొని వస్తూ ఉంటుంది. మనకైతే ఎలాగా మాట్లాడుతూ ఉంటామో అంతగా కూర్చోవాలి సైలెంట్గా. అప్పుడే శాంతి అనుభూతి, పరం శాంతి స్థితిలోకి వెళ్ళగలుగుతాం. ఒకసారి మనం మాట్లాడేసామా ఇక అంతే, ఆ తర్కంలోకి వెళ్ళిపోతూ ఉంటూ ఉంటాం. మనసు పని ఏంటి? దాని పని అదే, ఆలోచించటమే, రిపోర్టు పంపించటం. దేహ వృత్తిని సమాప్తి చెయ్యాలి. ఎందుకు ఎందుకు అవసరం అండి ఇదంతా, ఎందుకు సమాప్తం చెయ్యాలి అని అంటారు. మీరు ఆత్మ ఉన్నతిని పొంది ఆత్మ జాగృతం చేసుకొని ఎన్లైట్మెంట్ అయ్యి పరమాత్మ స్వరూపాన్ని గుర్తించి మీ యొక్క ఒరిజినాలిటీలో మీ మూల స్వరూపమును, మీ మూల స్థానమునకు చేరుకోవాలని లక్ష్యం ఉన్నవాళ్ళు తప్పనిసరిగా దీన్ని సాధించాల్సిందే. దేహాభిమానంలో ఉన్నవాళ్ళు ఈ ప్రపంచంలో ఇరుక్కుపోతారు. ఆత్మాభిమాని స్థితిలో ఉన్నవాళ్ళు జీవిస్తూనే ముక్తి మార్గంలోకి వెళతారు. సీదా విషయం ఇక్కడ చూడండి, దేహాభిమానంలో ఉండేటువంటి మనిషి ఈ ప్రపంచంలో ఎందుకని ఇరుక్కుపోతాడు అంటే, ప్రపంచమంతా మృత్యులోకము, మాయ ప్రపంచము, దేహదారుల యొక్క ప్రపంచము, అంటే వినాశకారి ప్రపంచము. కొంతమంది అంటూ ఉంటారు, నేను ఎవ్వరికీ చెడు చేయలేదు, నేను ఎవ్వరికీ కష్టపెట్టలేదు, ఎవరిని ఇంత సేవ చేశాను, అయినప్పటికీ కూడా ఆత్మజ్ఞానం ప్రాప్తించుకున్నావా? నువ్వు ఎంత సేవ చేసినా కూడా బ్రహ్మజ్ఞానం ప్రాప్తి పొందావా? శివత్వాన్ని పొందావా? అది నువ్వు చేయకపోతే నువ్వు ఈ భూమి మీద ఎంతకాలం ఉన్నా, ఎంత సేవ చేసినా, ఎంత మంచి చేసినా దేహాభిమానంలో నుంచి బయటపడలేవు. చేశాను చేశానన్న భావనే ఉంటుంది కదా. ఏ కొత్త ధర్మం వాళ్ళైనా సరే సంకల్పాల యొక్క భోగమును, కర్మ యొక్క ఖాతాలను అనుభవించాల్సిందే. దేహంలోనే ఉంటూ మీరు ఇలాగా ఆలోచించాలి. అంటే ఎలాగా? ఆత్మభావంలో మీరు ఉంటూ మీ యొక్క ఆత్మ కళ్యాణము చూసుకోవాలి, జీవితంలో ముక్తులు అవ్వాలి. దేహ వృత్తి అనేది బాగా స్ట్రాంగ్గా అవుతుంది. ప్రతి జన్మలోనూ మనుషులు బేసికలీ అనంత జన్మల నుండి ఈ భూమి మీద వారి కొరకు ఉన్నటువంటి ఖాతాలను సమాప్తం చేసుకుంటేనే మళ్ళా ఈ భూమి మీదకి రాకుండా ఉండగలుగుతారు. లేకపోతే సాధన చేయకుండా ఉన్నట్లయితే చెవిటోడు ముందు శంఖం ఊదినట్టు, చెవుల్లో సీసం పోసినట్టు అవుతుంది. ఆ చెవులో మేకు గుచ్చితే ఏమవుతుంది? ఏమీ కాదు, బాధ కలుగుతుంది, మర్చిపోతారు. ఎంతవరకైతే మిమ్మల్ని మీరు మీరు గుర్తించుకోరో, ఎంత ట్రై అయినా చేయండి, మీకు ఉన్నతి అనేది జరగదు. దీనికి వేల ఎగ్జాంపుల్స్ సనాతన ధర్మంలో మనకు లభిస్తూనే ఉంటాయి. ఆత్మభావంలో జీవించేటువంటి వారు ముక్తి మార్గంలోకి వెళ్తూ ఉంటారు. దేహ వృత్తి సమాప్తం అవటానికి ఉపాయము అంటే నిరంతరము ఆత్మ యొక్క స్మృతి కలిగి ఉండటం. ఎలాగా? నేను తింటున్న ఆత్మనే, చూస్తున్న ఆత్మనే, నడుస్తున్న ఆత్మనే, కూర్చున్న ఆత్మనే, నేను చైతన్యమైన ఆత్మని అని రోజు మాటి మాటికి అదే భావంలో ఉంటూ నిద్రపోతున్నా, లేస్తున్నా, నడుస్తున్నా ఇదే స్మృతిలో ఉంటే స్థితి తయారైపోతుంది. ఎలాగా అంటే నేను శరీరం కాదు, చైతన్య ఆత్మను, దివ్య ఆత్మను, పరంపరం ఆత్మను అని ప్రతి గంటకు ఒక్కసారన్నా మీరు సంకల్పం చేయండి. ఉద్యోగం చేస్తున్నా, బిజినెస్ చేస్తున్నా, డ్యూటీలో ఉన్నా ఈ ఒక్క సెకండు మీ చేసిన సంకల్పము అల్లారం సెట్ చేసినట్టు అవుతూ ఉంటుంది.
ఏ విధంగా తెల్లవారుజామున నాలుగు గంటలకి లెగవాలి, అలారం సెట్ చేసుకుంటారు. మీరు అదే విధంగా లేచిన దగ్గర నుంచి నాలుగు గంటలకి, ఐదు గంటలకి, ఆరు గంటలకి, ఏడు గంటలకి అలా ఉదయం దగ్గర నుండి గంట గంటకి ఒక్కసారైనా సరే ఈ సంకల్పం తప్పకుండా చేస్తూ ఉన్నట్లయితే అభ్యాసము కోస విద్య అన్నట్లు నేను దేహము కాదు ఆత్మను, నేను దేహమును కాదు ఆత్మను అనుకుంటే మిమ్మల్ని మీరు చూసుకోగలుగుతూ ఉంటారు. మీ ఆలోచనే మారిపోతూ ఉంటుంది, మీ వృత్తి మారిపోతూ ఉంటుంది. కోపం యొక్క వృత్తి కానీ తగ్గిపోతుంది, వస్తుంటుంది అప్పుడప్పుడు, కానీ సంకల్పం చేయగా చేయగా వదిలేయగలుగుతూ ఉంటారు కోపాన్ని. దీనితోటి అలా చేయటంతో అసత్యంగా ఉండేటువంటి ప్రపంచం నుండి దూరం అయిపోతూ ఉంటారు, వ్యక్తుల నుండి మీరు దూరం అయిపోతూ ఉంటారు. ఈ యొక్క వృత్తి మిమ్మల్ని చాలా సాలిడ్గా తయారు చేస్తూ ఉంటుంది. జ్యోతి ప్రకాష్ బాయ్ కూడా చూడండి, సాక్షి బెన్ లైవ్లో వృత్తి ఐదు రకాలుగా ఉంటుంది అని చెప్పడం జరిగింది. అది వినండి ఒకసారి, మళ్ళా మీకు తెలుస్తుంది మనిషి యొక్క ఆలోచన విధానము ఏ విధంగా ఉంటుంది, పరిణామం ఎలా ఉంటుంది, ఏ విధంగా అది పని చేస్తూ ఉంటుంది, దానితోటి వాళ్ళ సంస్కారం స్వభావం ఎలా తయారవుతుంది అనేది మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, కొంతమందికి స్ట్రాంగ్ మైండ్ ఉన్న వాళ్ళు ఉంటారు. సాలిడ్ అంటే మెత్తగా ఉందనుకోండి, వాళ్ళు కరిగిపోతూ ఉంటాయి, కొన్ని అవగుణాలు కరిగిపోతూ ఉంటూ ఉంటాయి. అలా స్ట్రాంగ్ వృత్తి ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, కోపం వృత్తి ఉందనుకోండి, అది పూర్తిగా కఠినంగా ఉంటుంది. దుఃఖంగా ఉండేవాళ్ళు అనుకోండి, వాళ్ళు ఎప్పుడు ఏడుస్తూనే ఉంటూ ఉంటారు. ఈ వృత్తి మానవుడిని స్వయం తయారు చేస్తూ ఉంటుంది. తమ కర్మ నుండి, తమ ఆలోచన నుండి వాళ్ళే మార్చుకోవాలి, మార్పు తెచ్చుకోవాలి. ఎవరు మార్చలేరు కదా, కర్మల్ని మీరే మార్చుకోవాలి. ఆలోచన మారితే కర్మ మారుతుంది, కర్మ మారితే సంస్కారము అలవాట్లు మారిపోతూ ఉంటాయి. దానికి మీరు చేయాల్సిందల్లా కేవలం ఒకే ఒక సంకల్పం. మీ ఎంత స్ట్రాంగ్ మైండ్ అయినా సరే, మీ వృత్తి ఎంత కఠినంగా ఉన్నా, ఆలోచనలు పవర్ఫుల్గా ఉన్నా సరే, కానీ ఈ యొక్క ఆధ్యాత్మిక సంకల్పము, ఆత్మ యొక్క సంకల్పము ఒక కూర్చొని ఒక అర్ధ గంట చేశారనుకోండి, చూడండి, హోమియోపతి మందు కూడా చెప్తూ ఉంటారు. ఎక్కువగా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి క్రానికల్ డిసీజెస్ ఉంటూ ఉంటాయి, దీర్ఘకాలిక రోగాలు అన్నమాట. వాళ్లకు రోజుకొక ఐదు పిల్స్ వేసుకోండి తర్వాత అని చెప్పరు. సివిగా సివియర్గా ఉన్నప్పుడు ఏం చేస్తూ ఉంటారు, గంట గంటకి వేసుకోండి, గంట గంటకి వేసుకోండి అని చెప్తూ ఉంటూ ఉంటారు. ఇలాగా ఇది కూడా దేహాభిమానం కూడా అటాచ్మెంటు ఈ ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ఏర్పడింది. కనుక మీరు దీన్ని పోగొట్టుకోవాలి అంటే దీనికి డోసేజీ వేరే విధంగా ఉంటుంది. నోట్ చేసుకోండి, ప్రతి గంటకి కూడా ఒకసారి నోట్ చేసుకోండి. నేను ఆత్మని, నేను శరీరంని కాదు, నేను ఆత్మని, శరీరంని కాదు, దివ్య ఆత్మను, పరం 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 ఆత్మను అని ఇలాగా పరమాత్మని యొక్క సంతానమును అని రాయటంతో కూడా అటాచ్మెంట్ ఖతమవుతుంది. ఇది ప్రపంచం నాది కాదు, నేను పరమాత్మ బిడ్డను అనే భావనలో ఉండాలి. తింటున్నా కూడా ఆత్మస్వరూపమే కాదు, పరమాత్మకు ధన్యవాదాలు చెప్తూ భగవంతుడు నాకు ఈరోజు ఇది ఇచ్చారు, ధన్యవాదాలు చెప్పండి. చక్కటి ఆహారాన్ని ఇచ్చారు, చక్కటి డైజెషన్ ఇచ్చారు, చక్కటి స్థితిని తయారవటానికి సేవ చేయటానికి శక్తిని ఇచ్చారు. ఇలా మనం ప్రతి సెకండ్ సెకండ్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ప్రాక్టికల్గా మీరే డెఫినెట్లీ మీ యొక్క వృత్తి, దృష్టి, స్థితి మారిపోతూ ఉంటుంది. ఇదే ఆత్మస్వరూపం మీ యొక్క ప్రాక్టీసు. ఇది అభ్యాసం అయిపోయింది అనుకోండి, ఇక మాటి మాటికి అనాల్సిన అవసరం ఉండదు. ఆ స్వరూపం మీదైపోతుంది, చింతన అదైపోతూ ఉంటుంది. ఆత్మస్వరూపం ఏంటి దాని గురించే చూసుకుంటూ ఉంటారు. శివోహం అహం బ్రహ్మాస్మి అనే స్థితికి చేరుకుంటారు. ఇంతకాలం దేవోహం అనుకున్నారు, అది కథమైపోతుంది. ఆత్మోహం శివోహం అనుకున్నారు, అప్పుడు అహం బ్రహ్మస్మి స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఉపనిషత్తుల్లో కూడా ఇదే చెప్పడం జరిగింది. నిరంతర వృత్తి సెల్ఫ్ రిమైండర్గా వేసుకుంటూ ఉండండి. రోజు అనేక సార్లు ఈ భావాన్ని తెచ్చుకోండి. నిద్రపోతున్నా, మేల్కొంటున్నా, నడుస్తున్నా, ఇదే అలవాటు వేసుకోండి, తయారు చేసుకోండి. ఉపనిషత్తుల్లో ఏం చెప్పారు? మీరు ఇది చేసినట్లయితే మీరు ఆ స్థి స్థితికి స్వరూపంలోకి వెళ్ళిపోతారు. నేను బ్రహ్మను, నేను బ్రహ్మను. బ్రహ్మ అంటే ఏంటి? లైట్ స్వరూపం. అహం బ్రహ్మస్మి, నేను బ్రహ్మ స్వరూపాన్ని, నేను అదే తత్వమసి. ఈ వృత్తిని మీరు తయారు చేసుకున్నట్లయితే కరెక్ట్గా దేహ స్థితి అనేది తయారవుతూ ఉంటుంది. మనదైతే స్వరూపం ఉన్నదో దేహమును గుర్తించే స్వరూపము ఇది. మనకు దేహం ఒక ఇన్స్ట్రుమెంట్, భగవంతుడి సేవకు మనం చేయటానికి ఒక పరికరం. భగవంతుడికి నేను హెల్ప్ చేస్తున్నా. ఈ శరీరం కూడా సేవకు మనకు హెల్ప్ చేస్తూ ఉంది, పురుషార్థానికి సహయోగం చేస్తూ ఉంది. ఏదో మనం బేసికల్ బేసిక్ నాలెడ్జ్లో కూడా కారు డ్రైవరు మనం విన్నాం కదా, ఆత్మ డ్రైవరు, శరీరం కారు. డ్రైవరు కారు కాదు కదా, ఆత్మ శరీరంను నడిపిస్తూ ఉంది. శరీరము ఆత్మ కాదు, ఆత్మ శరీరము కాదు. ఆత్మ అంటే దేహము శరీరము కాదు. ఆ డ్రైవరు డ్రైవరు పని చేస్తూ ఉన్నాడు. కారు డ్రైవర్ పని చేయదు కదా, కారు నడిపించేదే డ్రైవరు. మరి డ్రైవరు కారు ఎట్లా అవుతాడు? స్వయం నడిపించేటువంటి వ్యక్తి యజమాని. అదే విధంగా మన ఆత్మస్వరూపంలో ఉంటే నేను యజమానిని యజమానిని నడిపిస్తూ ఉన్నాను, కర్మేంద్రియాలను, మనసు, బుద్ధిని ఆ ఆత్మనై నేను నడిపిస్తూ ఉన్నాను అనుకున్నప్పుడు ఆత్మస్వరూపంలోనే స్థిరం కాగలుగుతూ ఉంటారు. అప్పుడు ఏ యాక్సిడెంట్లు కావు. అదే గనక నేనే కారుని నేనే కారుని అనుకొని తప్పదాగి అజ్ఞానంలో ఉండి ఉన్నటువంటి డ్రైవర్ ఏం చేస్తాడు? కారుని తీసుకెళ్ళి దేనికో దాన్ని గుద్దుతాడు. కాన్షియస్ లేదు. దేహాభిమానంలో ఉంటే మాటలతోటి, దృష్టితోటి, వ్యవహారంతో ఘర్షణే ఉంటుంది ప్రపంచంలో. ఇవే యాక్సిడెంట్లు. భగవద్గీతలో కూడా చక్కగా శ్లోకంలో రెండో అధ్యాయంలో కూడా చెప్పడం జరిగింది. ఇరవై రెండో శ్లోకంలో అది ఏం చెప్పారో, ఇంకా ఏ వేదాలు ఉపనిషత్తుల్లో ఎలాగా అనేది మనం నెక్స్ట్ ఆడియోలో అనంతభాయ్ గారు చెప్పింది తెలుగులో తెలుసుకుందాము. ఈ వీడియోని చూస్తూ ఉండండి, వినండి, రాసుకోండి, స్థితిని తయారు చేసుకోండి, తయారు కండి. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేస్తే రోజు పెట్టేటువంటి వీడియోలో మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటుంది. మీ యొక్క లైక్, కామెంట్ వీడియోని ముందుకు తీసుకొని వెళ్తుంది, సేవ్ అవుతుంది ఇది కూడా. అచ్చా, నమస్తే, ధన్యవాదాలు. పరమ శాంతి. బే.